చేస్తున్నా? ఏం వంట చేస్తున్నా? మొత్తానికి ఈరోజు నీ వంట అనమాట.
ముగ్గురికి.
ఏంది?
తినగలిగితే ఇద్దరికి, లేకపోతే ముగ్గురికి.
ఓకే, నేను సాయంత్రం దాకా తిన్నే.
అంటే ఇది పులుపు పులుపు ఎక్కువ.
పులుపు ఎక్కువ.
అంటే అది చింతపండు పులుసు ఎక్కువ ఉంటుంది, తీయంగా ఉండాలి చింతపండు.
ఓకే,
తీపి చింతపండు అయితే
దీంట్లో kakarakaya fry బాగుంటుందిలే.
మొత్తానికి అమ్మ చేసిన వంటని కంప్లీట్గా వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ నేను వీడియో తీస్తున్నానని ఇట్లా చూసింది. చూసిన తర్వాత ఇంకా నన్ను తిట్టిందనమాట, ఎందుకు నన్ను వీడియో తీస్తున్నావు అని. సో అంటే ఎందుకంటే ఆమె చాలా తగ్గిపోయింది, అందుకు నేను ఇలా తగ్గిపోయాను, ఇలా అయిపోయాను, సో నన్ను ఏం ఫోటోలు తీయొద్దు, వీడియోలు తీయొద్దు అని చెప్పి అంటూ ఉండేదన్నమాట. సో ఈరోజైతే ఆమెకు తెలియకుండా చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. మొత్తానికి తను యాక్చువల్గా డైలీ నేనే వంట చేస్తాను, కానీ అప్పుడప్పుడు మనం చేసే వంట కాకుండా వాళ్ళంతటి వాళ్ళు చేసుకోవాలి అనిపించినప్పుడు మనము కిచెన్లో స్వేచ్ఛని ఇచ్చేసేయాలి పెద్దోళ్ళకి. అప్పుడే వాళ్ళకి నచ్చినట్టు ఏదో ఒక ప్రయోగం అనేది చేసుకుంటారు. సో నేను ఇంట్లో ఉన్నాను, కానీ ఎందుకు స్వేచ్ఛనిచ్చి వదిలేశాను అంటే, నేను ఏదన్నా పని మీద బయటకు వెళ్ళినప్పుడు, ఊరు వెళ్ళినప్పుడు మరి తను ఒక్కతి వంట చేసుకోవాలి కదా, సరేలే ఎలా చేస్తుంది ఏంటి అనేది నాకు తెలియాలి కదా. సో అందుకని నీకు నచ్చినట్టు నువ్వు చెయ్యి ఈరోజు, సో దానికి కాంబినేషన్ నేను ఇంకేదైనా చేస్తాను అని చెప్పాను. అలాగే నేను కాకరకాయలు తీసుకొచ్చుకొని ఫ్రై చేయడానికి అన్నీ రెడీ చేసుకుంటా ఉన్నాను. తను మాత్రం ఒక వెరైటీ పులుసు అయితే తయారు చేసింది. సో అది నేను మీకు ఫుల్ వీడియో అయితే పెట్టలేకపోయాను. మొత్తానికి నేను kakarakaya వేపుడు అనేది చేస్తూ ఉన్నాను. జీవితాన్ని సక్రమమైన మార్గంలో సరిదిద్దే మాట ఎప్పుడైనా కూడా కాస్త కటువుగానే ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ కాకర కూడా అలాగే చేదుగా ఉంటుంది. మాటను మనము కటువుగా కాకుండా ఇష్టంగా దాన్ని తీసుకోగలిగితే మన జీవితం బాగుంటుంది. అలాగే కాకరకాయని కూడా అనేక రకాల పద్ధతుల్లో ఇష్టంగా చేసుకొని తింటే చేదైనా కూడా మన ఆరోగ్యానికి మేలు చేసి మనల్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. సో ఇది మన కాకరకాయ స్టోరీ. సో ఇప్పుడు మనం ఇక్కడ నేను ఒక వెరైటీగా చేస్తున్నాను. ఈ కాకరకాయని పలు రకాలుగా చేస్తారండి. ఇదే వెరైటీ చేయాలని ఏం లేదు, అలాగే కాకరకాయని ఫ్రై చేయాలని ఏం లేదు.
కాకరకాయని మసాలా కాకరకాయగా కొంతమంది దాంట్లో బెల్లం వేసి కూడా చేస్తారు. ఇట్లా రకరకాలుగా కాకరకాయని చేస్తారు. అలాగే నేను ఈరోజు చేయబోయే kakarakaya fry కొంచెం వెరైటీగా చేస్తున్నాను. ఆ పొడి కూడా నేను కొంచెం ఇంగ్రీడియంట్స్ అనేవి డిఫరెంట్గా వేసి చేశాను. ఈరోజు చేసిన నేను kakarakaya fry నేను ఎప్పుడూ చేయలేదు, ఎక్కడా చూడలేదు. సో నేను కొత్తగా ట్రై చేశాను. ఇలాంటి అంటే జస్ట్ మనసులో ఊహించుకున్నాను, అంటే పలానా పలానా దినుసులు వేసి పౌడర్ చేసి అది కాకరకాయ కల్లో కలిపితే మేబీ ఇలాంటి టేస్ట్ రావచ్చు అని జస్ట్ ఇమాజిన్ చేసుకొని నేను ట్రై చేశాను. కానీ నేను ఎలా అయితే ఊహించుకున్నానో, నా మనసుకి పలానా టేస్ట్ వస్తుంది అనిపించిందో సేమ్ అలానే కుదిరింది. సో అదే ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. ముందుగా ఎర్రగడ్డ తరుక్కున్న తర్వాత అవన్నీ పీసెస్ పీసెస్గా విడిపోయేటట్టు చేత్తో బాగా ఇట్లా కొంచెం నలిపితే అన్నీ ఇలా సన్నగా పీసెస్గా విడిపోతాయి. సో అవి బాగా వేపుకోవాలి. ఆ తర్వాత తరిగి పెట్టుకున్న కాకరకాయలు వేసి అవి కూడా బాగా కొంచెం మగ్గనివ్వాలి. ఈ మగ్గేటప్పుడే కాస్త సాల్ట్ వేసేసి మనం కొంచెం ఓపిగ్గా అక్కడే ఉండి తిప్పుకుంటూ ఉంటే మాడకుండా ఉంటుంది. ఇది ఇనప కడాయి కాబట్టి మ్యాక్సిమం నేను సిమ్లో పెట్టి చేస్తూ ఉన్నాను. అయితే నేను దగ్గరున్నాను కాబట్టి అప్పుడప్పుడు గరిటెతో తిప్పుతున్నాను కాబట్టి హైలోనే పెట్టి చేస్తున్నాను. ఇది ఒక్కసారి బాగా హీట్ వచ్చిందంటే తర్వాత సిమ్లో పెట్టినా కూడా ఇంకా మాడదనమాట. మనం చేసుకున్న కర్రీ చాలా బాగుంటుంది. కానీ ఇందులో మనం చేయకూడని వంటకాలు ఏంటి అంటే పులుసు వేసి చేసే వంటకాలు మాత్రం ఇనప కడాయిలో చేయకూడదు. ఇలాంటి ఫ్రైలు అయితే చాలా బాగుంటుంది. సరే, ఇప్పుడు అది ఫ్రై ఇంకా లాస్ట్కి వస్తుంది అనగా నేను పౌడర్ అనేది రెడీ చేస్తున్నాను. ఈ పౌడర్లో శనగబ్యాళ్ళు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు ఈ వీటి వరకు వేసాను అనమాట. ఈ నాలుగు మాత్రమే వేసాను. వేసి ఆ తర్వాత ఒక చిన్న కొబ్బరి ముక్క, అది ఇవి బాగా వేయించుకునేటప్పుడు ఆ కొబ్బరి ముక్కని ముక్కలు చేసి మిక్సీ జార్లో వేసుకున్నాను. తర్వాత ఈ వేగుతున్నప్పుడే మధ్యలో ఎండుమిర్చి అనేది వేసుకున్నా. సో కారము మనకు సరిపడా ఈ ఎండుమిర్చి అనేది వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే మాత్రం మనకి అంటే కారం ఎక్కువయ్యి దాన్ని టేస్ట్ పోతుంది. కాబట్టి మీడియంగా వేసుకుంటే మంచిది. సో నేను ఈ పౌడర్ కూడా ఏంటంటే ఇవి డ్రై రోస్ట్ అయితే చేయలేదండి, కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ తోటి రోస్ట్ చేశాను. సో అప్పుడే ఇది కొంచెం టేస్ట్గా ఉంటుంది.
సో ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కలు ఈ వేయించి పెట్టుకునే ఆరేలోపు ఒకవైపు కొబ్బరి ముక్కలు కోసుకుంటూ మరోవైపు ఈ కాకరకాయ అడుగంటకుండా తిప్పుకుంటూ ఇలా వంట అయితే ముగిస్తున్నాను. సో మీరైతే ఇలా చేయకండి, మీరు ముందే పౌడర్ చేసి ఒక పక్కన పెట్టుకోండి. నాకంటే ఆ రోజు అప్పటికప్పుడు అనుకొని చేస్తున్నాను కాబట్టి నేను ఇట్లా చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇప్పుడు ఇవన్నీ మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఆ పొడిలో కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. అంటే మనం కాకరకాయలు ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి ఈ పొడిలో కూడా కొంచెం సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, నేను వెల్లుల్లి వేయలేదు, అది గమనించాలి మీరు. సో వెల్లుల్లి రెబ్బలు అవసరం లేదు, మనకి ఇంకొంచెం స్మెల్ అది కావాలి అంటే మాత్రం వేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ వితౌట్ వెల్లుల్లి చేస్తున్నాను. మీరు ఏదన్నా పత్తానికి అలా చేస్తున్నప్పుడు అయితే మాత్రం ఖచ్చితంగా వెల్లుల్లి అనేది వాడండి, మంచిది కూడా. సో నేను ఇంకా అలానే పౌడర్ చేసేసి ఆ పౌడర్ వేసేసాను. ఆ పౌడర్ వేసిన తర్వాత కాసేపు వేగనివ్వాలి. సో అంటే ఎక్సెస్ ఉన్న ఆయిల్ మొత్తం కూడా ఆ పౌడర్ వేయంగానే మనకు అసలు ఆయిల్ అనేది, అంటే కాకరకాయలో ఉన్నటువంటి ఆయిల్ కనిపించదు. తర్వాత ఇక్కడ మనము ఈ ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే ఆ కాకరకాయ రుచి పోతుంది. ఎక్కువ ఆయిల్ వేస్తే ఆయిల్ ఆయిల్గా ఉంటుంది, అందుకని చెప్పి ఎక్కువ ఆయిల్ వేసుకోవద్దు. ఒకవేళ నెయ్యితో కనుక చేసుకునే పని అయితే సో నెయ్యి మాత్రం బాగానే యూస్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. నెయ్యి ఎంత వాడుకుంటే ఆరోగ్యానికి అంత మంచిది. సో ఫైనల్గా మన kakarakaya fry అయితే రెడీ అయిపోయింది. నిజంగా చెప్తున్నానండి, నేను చేశానని కాదు, కానీ ఈ ఫ్రై చేసిన తర్వాత చారులో తింటుంటే ఎంత కమ్మగా ఉందంటే అంత కమ్మగా ఉంది. యాక్చువల్గా ఒక 2 డేస్ ఉంటుంది అనుకున్నాను ఈ ఫ్రై, 1 డేకే సరిపోయింది, ఒక్కసారికి ఒక్క పూటకే సరిపోయిందనమాట. సో అంత బాగుంది. మామూలుగా అమ్మ కారం తిందో, కానీ ఆ కాకరకాయ ఆ పొడి కొంచెం అట్టట్ట విదిలిచ్చి ఆ రసంలో పెట్టుకొని తింది, చాలా బాగుందండి. సో పెద్దవాళ్ళకు కూడా నచ్చేసిందని నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఇదండి ఈరోజు నేను చేసినటువంటి kakarakaya fry. సో చాలామంది అమ్మని చూడాలి అంటున్నారు బంధువులు అందరూ. సో అందుకని ఈరోజు ఫస్ట్ అమ్మ వీడియో పెట్టాను. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.